Telangana రాజకీయాల్లో Naini Coal Block వ్యవహారం ఇప్పుడు పెద్ద ఎత్తున దుమారం రేపుతుంది. ప్రభుత్వంలోనే కాకుండా ఇది మీడియా సంస్థల మధ్య ఫైట్గా కూడా మారింది. ఈ అంశంపై ఆదివారం నాడు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ ఆర్థిక శాఖలు చూసే Mallu Bhatti Vikramarka స్పందించిన తీరు కూడా రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. భట్టి స్పందించిన తీరుపై దీనిపై పలు అనుమానాలు రావడమే కాకుండా పలు కొత్త ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఆదివారం నాడు ఆంధ్రజ్యోతిలో ఆ సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ వేమూరి రాధాకృష్ణ రాసిన కొత్త పలుకు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద దుమారమే రేపింది. దీనిపై తెలంగాణ ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka ఆగం మేఘాల మీద స్పందించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఏ ఒక్క అంశంపై కూడా ఇంత వేగంగా స్పందించిన దాఖలాలు లేవనే చెప్పాలి. ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka ఉలిక్కిపడి ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో చనిపోయిన రాజశేఖర రెడ్డి పేరును ఇప్పుడు తెర మీదకు తీసుకొచ్చారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తకు కౌంటర్గా ఆయన చేసిన పలు వ్యాఖ్యలు కూడా అనేక అనుమానాలకు కారణమవుతున్నాయని చెప్పొచ్చు. దీంతో ఈ మొత్తం వ్యవహారంలో ఏదో భారీ కథే ఉందా అన్న చర్చ సాగుతోంది. స్వయంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కే నైని బ్లాక్ పనులు దక్కించుకునేందుకు ఏ ఒక్క కంపెనీ కూడా ఇప్పటివరకు టెండర్ దాఖలు చేయలేదని చెప్పారు. ఈ బొగ్గు గని సందర్శించాలనే నిబంధన ప్రతిసారి ఉండేదే అని చెప్పుకొచ్చారు. ఇక్కడే పలు అనుమానాలు వస్తున్నాయి. ఈ నిబంధన ఎప్పుడు ఉండేదే అయితే సింగరేణి అధికారులైనా విద్యుత్ శాఖ అయినా కూడా విజిట్ చేసిన ప్రతి కంపెనీకి సర్టిఫికెట్ ఇచ్చేసి Naini Coal Block పన్నుల టెండర్లలో పారదర్శకత చూపించి ఉంటే అసలు వివాదమే తలెత్తేది కాదు కదన్న ప్రశ్న తెర మీద రాక మానదు. సింగరేణి అధికారులు కూడా అసలు కంపెనీలేమి బిడ్ దాఖలు చేయకుండా ఇప్పుడు టెండర్ రద్దు చేయాల్సిన అవసరమేముందని ప్రశ్నించారని Mallu Bhatti Vikramarka మీడియా సాక్షిగా చెప్పారు. నిజంగా ఆ నిబంధన కొత్తగా పోటీని నివారించేందుకు పెట్టింది కాకపోయి ఉంటే సింగరేణి అధికారులు చెప్పినట్లు అందరికీ సర్టిఫికెట్లు ఇచ్చేసి కోల్ బ్లాక్ టెండర్లలో సమస్యలన్నింటినీ అనుమతించి ఉంటే కూడా అసలు వివాదానికి ఛాన్స్ ఉండేది కాదు. కానీ అందుకు భిన్నంగా జరగటంతోనే ఇప్పుడు పలు అనుమానాలు తలెత్తుతున్నాయి. రాధాకృష్ణ కొత్త పలుకు కంటే ముందు రోజు అంటే శనివారం నాడు ఆంధ్రజ్యోతిలోనే ఇదే అంశంపై బ్యానర్ స్టోరీ వచ్చింది. దీనిపై ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka ఎక్కడా స్పందించలేదు. ఎప్పుడైతే కొత్త పలుకులో ఆయన పేరు వచ్చిందో ఆ వెంటనే ఆయన దీనికి స్పందించారు. దీంతోనే ఇప్పుడు దీనిపై కూడా పలు అనుమానాలు వస్తున్నాయనే చర్చ సాగుతోంది. నిజంగా భట్టి పరిధిలో ఉండే విద్యుత్ శాఖ ఈ టెండర్ విషయంలో అత్యంత పారదర్శకంగా వ్యవహరించి ఉండి ఉంటే మీడియాలో వచ్చిన ఒక్క ఆర్టికల్కు టెండర్ రద్దు చేస్తుందా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పొచ్చు. మీడియాలో ఎలాంటి వార్త వచ్చినా కూడా ఆ శాఖ బాధ్యతలు చూస్తున్న Mallu Bhatti Vikramarka ఎవరైనా సరే, ఏ కంపెనీ అయినా సరే ఈ టెండర్లో పాల్గొనవచ్చు, విజిట్ చేసిన ప్రతి కంపెనీకి సర్టిఫికెట్ ఇస్తామని చెప్పి ఉంటే సరిపోయేది. కానీ ఆయన అందుకు భిన్నంగా టెండర్ రద్దు చేయాలని ఆదేశించడంతోనే దీని వెనక ఏదో జరిగిందనే అనుమానాలు తెర మీదకు వస్తున్నాయి.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏ కండిషన్స్ అయితే పెడతాయో ఆ కండిషన్స్తోనే మరోసారి టెండర్ పిలవాలని సింగరేణి అధికారులను బోర్డును ఆదేశించినట్లు విద్యుత్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీడియా సమావేశంలో వెల్లడించారు. నిజంగా ప్రస్తుత టెండర్లో తప్పేమీ లేకపోతే ఈ టెండర్నే కొనసాగించి ఉండొచ్చు. తాను రాజశేఖర రెడ్డికి సన్నిహితుని కాబట్టే ఆయనపై ఉన్న కోపం ఇప్పుడు తనపై చూపిస్తున్నారని Mallu Bhatti Vikramarka చెప్పడం ఎవరైనా నమ్మేలా ఉందా అన్న చర్చ కూడా కాంగ్రెస్ నాయకుల్లోనే సాగుతుంది. ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో చనిపోయిన రాజశేఖర రెడ్డిపై కోపాన్ని ఇప్పుడు ఎవరైనా మల్లు భట్టి విక్రమార్కపై తీర్చుకోవాలనుకుంటారా అంటే ఖచ్చితంగా అది నమ్మేలా లేదనే చెప్పొచ్చు. మొదటి నుంచి తాను కాంగ్రెస్లోనే ఉన్నాను, రాజశేఖర రెడ్డి అనుచరుగా ఉన్నానని చెప్పడం ద్వారా Mallu Bhatti Vikramarka ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసినట్లు కనిపిస్తుందనే చర్చ కూడా కాంగ్రెస్ నాయకుల్లో సాగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే తాను వైఎస్ వర్గం తప్ప ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి వైపు కాదని స్పష్టంగా చెప్పినట్లు ఉందని ఒక కాంగ్రెస్ సీనియర్ నేత వ్యాఖ్యానించారు. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన హిల్ట్ పాలసీ దగ్గర నుంచి మూసీ పునర్జీవ ప్రాజెక్టుపై కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ భారీ భారీ ఆరోపణలే చేసింది. వీటన్నిటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కొంతమంది కాంగ్రెస్ మంత్రులు కౌంటర్లు ఇచ్చారు తప్ప ఏ టెండర్ కూడా రద్దు చేస్తున్నట్లు ప్రకటించలేదు. కానీ Mallu Bhatti Vikramarka మాత్రం ఈ నైని కోల్ బ్లాక్ వ్యవహారంలో టెండర్ రద్దుకు నిర్ణయం తీసుకోవడం కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అధికార రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఇదే చర్చనీయాంశమైందని చెప్పొచ్చు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka ఒక ఛానల్ అధినేత నివాసంలో తరచూ బ్రేక్ఫాస్ట్ మీటింగులతో పాటు లంచ్ మీటింగులకు హాజరవుతుంటారని ఈ విషయం కాంగ్రెస్లో ప్రతి ఒక్కరికి తెలుసంటూ ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. ఆ ఛానల్ అధినేత Mallu Bhatti Vikramarka మధ్య ఉన్న బంధం పార్టీలో ప్రతి ఒక్కరికి తెలుసని, ఇది బహిరంగ రహస్యమే అంటూ కూడా ఆ పార్టీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఆంధ్రజ్యోతిలో ఈ కథనం రావటం వెనక ఎవరున్నారనే విషయాన్ని త్వరలోనే తాను చెప్తానంటూ కూడా Mallu Bhatti Vikramarka మీడియా సాక్షిగా వెల్లడించారు. తాను తెలంగాణ ప్రజల ఆస్తులు రక్షించేందుకే ప్రయత్నిస్తాను తప్ప సొంతంగా ఆస్తులు కూడబెట్టుకోవడం కోసం కాదంటూ కూడా ఆయన మీడియా సమావేశంలో ఒకంత ఆగ్రహంతో వ్యాఖ్యానించారు. రాష్ట్ర ఆస్తులు వనరులను సంరక్షించి పేదలకు ప్రజలకు సమానంగా పంచటమే తమ ధ్యేయమన్నారు. అదే సమయంలో ఒకరి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే కథనాలు రాసే హక్కు ఎవరికీ లేదంటూ వ్యాఖ్యానించారు. ఆంధ్రజ్యోతిలో నాయకుల మధ్య విభేదాలు సృష్టించే కట్టుకథలు రాశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. Please subscribe T G T V.